ఇన్ని మాటలు మాట్లాడుతున్నా నువ్వు.
ఏందిరా నువ్వు ఇట్లా చేస్తాను వేస్ట్గా?
నందిని బావా, నేను నీకు బావా, వేస్ట్ గిస్ట్ అని మాట్లాడకు.
ఏంటి మరి నీ పని లేంది?
తిడుతుంది అది, తిడుతుంది, సిగ్గులేదు, తిడుతుంది నాకు.
ఏం చెయ్యాలా? కానీ
చెప్పు.
ఫస్ట్ మీరు ఇద్దరు నుంచి బయటికి వెళ్ళండి, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళు,
ఒప్పించినా. వెళ్ళమక్క,
బయటికి వెళ్ళి రోడ్డు మీద పోయి అడుక్కొని బతకాలా మేము?
అడుక్కొని బతకండి, వెళ్ళండి, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
నేను వెళ్ళను, నేను నడను.
ఏ సరే, నీకేం కావాలి?
ఎందుకు నడాలి?
డబ్బులే కావాలా? తీసుకొస్తాం. నీకేం మన కట్నం ఎంత ఇస్తున్నాడు మా మామగాడు? ఎంత?
2 12.
12? 12 లక్షలు ఇస్తా అంటున్నాడ. 12 లక్షలు తీసుకురా, నగలు అన్నీ మంచి ఆరామ్సే.
తీసుకొచ్చినా శివ,
ఆల్రెడీ తీసుకొచ్చినా.
తీసుకొచ్చిన.
నాకు ఈ మాట చెప్పినా అసలు?
చెప్పాలి, నేను లగేజ్ పెట్టుకొని వచ్చేసిన, ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన, బయట ఉంది.
బ్యాగు ఎవడైనా ఎత్తుకుపోతే సిగ్గుందా? లోపల తీసుకొచ్చే తెలియదా? సరే అదైతే ఉన్నాను. కానీ చూసినావా, ఇది ప్రేమ అంటే ఇదంటారు. నా కోసం డబ్బు తీసుకొచ్చి నగలు తీసుకొచ్చి
నువ్వేమన్నా బ్యాచిలర్ పోరడు కోసం వచ్చినావా?
లేదు, నా బావ కోసం వచ్చిన.
పెళ్ళైన మొగుడితో తిరగడానికి సిగ్గులేదు నీకు కొంచెమన్నా?
ఎందుకు సిగ్గుండాలి? నీకన్నా ముందు లవ్ చేసిన నేను, నీకన్నా ముందు తిరిగిన.
నీ భావన అయితే ఏంది ఇప్పుడు పెళ్ళయింది మరి?
పెళ్ళైతే ఏంటక్క, ఆల్రెడీ నీ ముందే మనసు ఇచ్చిన
ఏం మనసు ఇచ్చావు నాకా?
నీకే.
చూసినావా?
అట్లా ఎంతమందికి ఇచ్చినావు మనసు?
అంటే
నేను ఒకరినే ఇచ్చిన, 10 మందికి ఇచ్చుకొని 10 మందితో తిరగడం లేదు
ఎంతమందితో తిరిగినావు?
ఎవడాడు ఎవడాడు
నేను.
10 మందితో తిరిగినావు కావచ్చు.
ఒకడెవడు ఎవడు?
నీకే
ఓ నేనా? అదే అంటున్నా. చూసినావా
అది ఎవరితో తిరుగుతుందో కూడా నీకు క్లారిటీ లేదంటే ఇక ఎంత బజార్దో అర్థమైపోయింది
ఏ శివా నీ గురించి
నీ ఫేస్ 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 ఇప్పుడే రివీల్ చేస్తావా ఏంది?
ఇప్పుడే, ఎంత బజార్ ఉండదో అర్థమవుతుంది.
ఫేస్ కనిపించకూడదు, మన పెళ్ళయి తర్వాత చూపిద్దాం.
అంత మంచిగా ఉంటుందా? అంతకనంగా కవర్ చేస్తున్నావు ఫేస్కి?
నువ్వు సైడ్కి రా, గోడకు రా, సైడ్ సైడ్ సైడ్, ఇట్లా ఉండు.
నువ్వు ఫేస్ మాస్క్ తీయాలి, మాస్క్
నేను తీయా.
మాస్క్ తీయదు.
తీయి, మాస్క్ తీయవే, మాస్క్ తీ,
ఎందుకు తీయాలా?
ఎందుకు తీయాలి?
మాస్క్ తీయి,
ఎందుకు తీయాలి?
ఎందుకు తీయాలా?
మాస్క్ తీయి ఫస్ట్.
నువ్వు
నేను తీయా,
అసలు అమ్మాయివేనా నువ్వు?
అమ్మాయినే.
సరే ఒక ముద్దు ఇచ్చేసి.
అమ్మాయివేనా ఇంకేమన్నా?
వామ్మో, నువ్వు నిజంగా ముద్దు పెట్టినా కూడా రెడీ అయిపోయినా. ఇది ఏంది ఇంత ఫాస్ట్ అయిపోతుంది ఇది?
ఇంత తెగబడింది మరి ఏం చేస్తుంది?
తెగబడలే ప్రేమ.
ఏ నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, ఇక్కడ
సరే నువ్వు ఒక ముద్దు పెట్టు.
ఏంటక్క
ముద్దు పెట్టాలా నీకు?
ప్రతిసారి కొట్టినప్పుడు ప్రేమ ఏ నుంచి వస్తుంది చెప్పు? అది ముద్దు పెడితే కూసమంటే కూర్చోంటే, లేచమంటే నించోమంటే నించోంటే, ఏది చేయమంటే అది చేయనీకి రెడీ ఉంది.
అలాంటప్పుడు దానికే చేసుకోకపోయావు నాకంటే ముందు.
దీనికి చెప్పిన చేసుకుందాం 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 అని చెప్పిన, ఇది వింటేనే కదా. సరే అయింది ఏదో అయిపోయింది, లొల్లొద్దు, మాకేనో దగ్గర మా సంసారం ఏదో నిలబడేటట్టు చేయి. ఎందుకు ఆగం చేస్తున్నావు? ఒక ఆడపిల్ల ఆడపిల్ల బతుకు
నువ్వు ఎందుకు ఇట్లా అంత లంజ వేషాలు వేస్తాను చెప్పు?
ఏందిరా నా అంత గలీజా తిడుతుంది.
నేనేం చేయాలి శివా? నువ్వు ఒప్పిస్తా అంటున్నావు కదా, ఒప్పించు మరి.
నువ్వు కాంప్రమైజ్ చేయరాదా?
ఎంత చేసినా ఒప్పుకోవడం తను.
ఏయో నేను కృష్ణుణ్ణి, అర్థమవుతుందా? కృష్ణుణ్ణి నేను గోపిక, నేను కృష్ణుడు అన్నాక గోపికలు వస్తారు.
మరి కృష్ణుడై రాధకు ఒప్పించాలి, పెద్ద రాధకు ఒప్పిస్తే నేను చిన్న రాధు ఒప్పుకున్నాక.
రాధేంది కృష్ణుడేంది, ఏంది మీరు ఇద్దరు కథలు దింగుతా ఈడా?
ఓ my God set, ఇన్ని మాటలు మాట్లాడుతుండే రాదా, నాకు బాధ అవుతుంది, నేను వెళ్ళిపోతా ఈ నుంచి. నువ్వు ఇట్లాంటివి చేస్తే నేను ఫస్టే చెప్పినా నాకు ఇవన్నీ సెట్ కావు రాదా, ఫస్ట్ చేసుకొని వచ్చేస్తే పని అయిపోయేది. అనవసరంగా ఇక్కడ వచ్చి ఒప్పిద్దాం లవడా లోటాపీస్ అనుకుంటా ఇదంతా ఆగం చేసి దెంగినావు. ఫస్టే చెప్పినా నీకు పెళ్లి చేసుకొని ఏమైనా ఉంటే కట్టుకొని పోదామని.
నా ముందేంది డిస్కషన్లు?
చూసినావా రాదా? ఇంకెవరి ముందు చెప్పుకుంటాం, చెప్దామని ఈడ దాకా వచ్చిన.
బయటికి వెళ్ళండి మీరు ఇద్దరు, ఫస్ట్ బయటికి వెళ్ళండి.
వెళ్ళమక్క.
నీ ఇల్లేమన్నా ఇది? బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
ఎందుకు నడవాలి? ఇది మా బావిల్లు, నేను ఈడనే ఉంటా.
కూల్, కంట్రోల్.
నువ్వు ఫస్ట్ పట్టుకోకు, నన్ను ముట్టుకోకు, నువ్వు జరుగు. అంత ఒళ్ళంతా కంపరంగా ఉన్నది నాకు.
కంపరంగా ఉందా? ప్రేమ లేదు.
ప్రేమ ఎక్కడిది? ప్రేమ అస్సలే లేదు, ప్రేమ అంతా చచ్చిపోయింది నీ మీద.
రాధ మీదకి వెళ్ళిపోయిందా ఏంది ప్రేమ? అంటే నా రాధ నా రాధనే. ఛీ, ఏం సౌండ్లు కూడా వస్తాయి.
ఫస్ట్ నువ్వు ఫోన్ తీరా, ఫోన్ the, మామయ్యతో మాట్లాడతా, ఫోన్ the.
నాకేమైనా భయమా? మాట్లాడు. ఛీ, నా ఫోన్. ఎవరికి ఫోన్ చేస్తావు చెప్పు?
తెగబడినావా నువ్వు కూడా?
మామకు ఫోన్ చేస్తావా?
చేస్తా ఇటీ,
వద్దు వద్దు వద్దు.
చేస్తా ఇటీ.
మామయ్యకి ఎందుకు ఫోను?
నువ్వు చేసే పనులన్నీ
అంటే మా డాడీకి ఫోన్ చేస్తావా?
చేస్తాయి.
చెప్పని శివ, ఎప్పటికైనా తెలియాల్సింది కదా విషయం.
వద్దు. ఏంది చెప్పని? మా డాడీ చెప్తే ఏమైనా ఉంటుందా? మీ ఇద్దరిని పెళ్లి చేసుకున్నా అంటే చంపుతాడు.
మీరు చేసేది ఏమన్నా అంత మంచి పనులా?
చెప్పని ఏమన్నా చేసుకుని. ఇగో మన ప్రేమని ఎవ్వరు ఆపలేరు రాదా, మన ప్రేమ చాలా గొప్పది అది.
మళ్ళా ప్రేమ గిమా ప్రేమ గిమా అని మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి.
ఎందుకు అక్క కొడుతున్నావు నువ్వు బావని?
కొడతా నిన్ను, ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు.
నన్నెందుకు కొడతావు? నీ చెల్లెల్ని కూడా ఎవడైనా కొడతాడా?
ఎవరు చెల్లె? నువ్వు నాకు చెల్లెవా?
హౌ
ఏం చెల్లె అంత బజార్ పనులు చేసేదానివి?
బజార్ పనులు ఎవరు చేసారక్క?
చెత్ మాట్లాడకు నువ్వు.
ఏంది మాట్లాడకూడదు?
నువ్వు అంటే కొట్టకు, నాకు దెబ్బలు తాకుతున్నాయి.
ఫస్ట్ ఇక్కడ నుంచి ఆమెను పంపిస్తావా? నేను పోలీసులకు ఫోన్ చేయాలా చెప్పు. పంపి పంపి ఇక్కడ నుంచి.
పోలీసు ఏంది రాదా, మన ప్రేమని పోలీస్ దాకా తీసుకోపోతే ఆడ పెళ్ళి చెప్పించేస్తారు.
నీకు ఉండాలి శివ.
ఏమైనా అర్థమవుతుందా? సిగ్గుందా కొంచెం మన అట్లాంటివి చెప్పనీకి?
అప్పుడు చెప్తారు దానికి మంచిగా లాఠీలతోటి
నాకెందుకు కొడతారు?
నా రాధకి ఏం చెప్పరు.
కొడతారు నిన్ను, బొక్కలేసి కొడతారు ఆడ.
నన్నెందుకు కొడతారు? బొక్కలేసి నన్ను ఎందుకు కొడతారు?
మరి
చేతిలోన చేసి
నన్ను కొట్టారు.
బజార్ దానా అన్ని బజార్ పనులు చేసుకుంటున్నావు,
చెప్పేయమా మనమెన్నడూ విడిపోనని, నువ్వు నేను
పోవని
ఇంత తిడుతున్నా కూడా నీకు సిగ్గు అనిపిస్తలేదు కొంచెమన్నా?
నేనని.
లేదు, అనిపించడం లేదు.
బజార్ దానివా నువ్వేమన్నా?
నేనెందుకు బజారు?
ఇగో ప్రేమ మీద ఒట్టేసి చెప్పు, నేనంటే నీకు ఇష్టమా?
బజార్ దాన అన్నా కూడా కోపం వస్తలేదు, దొంగ ముండ అన్నా కూడా కోపం వస్తలేదు.
ఇష్టమే బావా.
ఛీ,
I love you Rani. ఛీ, I love you Radha.
I love you too బావా.
రాణి అంటే ప్రేమగా అంటున్నా, రాణి అంటే ఇంకోటి ఎవరితో లేదు, ఒకతే రాధా. నా రాధా నా రాధనే.
చంపుతా ఇద్దరిని.
ఎందుకక్క చంపుతావు?
ఏంది
ఆగు సంపని ఆగు, మన ప్రేమ చచ్చిపోదాం. ఇంకేంది మన ప్రేమ, మన ఇద్దరు మనం చచ్చిపోయి చూడనందు మేము చచ్చిపోయినా పైన లవ్ చేసుకుందాం, సరేనా?
తెగ మాట్లాడుతున్నావు బాగా?
నీకు కంఫర్ట్ కదా, చచ్చిపో, ఏం కాదు చచ్చిపో.
అంతే.
చచ్చిపోలు ఇద్దరు.
నువ్వు చంపు, గొంతు పట్టుకొని బిస్కి చంపేయి, ఓ పని అయిపోతుంది.
నేను చంపాలా? చంపేస్తా.
చావండి.
ఎందుకు నందు చంపేంత ప్రేమ ఉంది, చచ్చిపోతున్నావు లాస్ట్కి చంపేస్తావా?
చంపేస్తా.
ఛీ, ఇంత ప్రేమ అసలు నీకు.
అసలు ఏందిరా నీతోటి మాట్లాడడం?
కానీ మా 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 మమ్మీ డాడీ వాళ్ళు
నీతోటి మాట్లాడడం ఏంది? దొంగ మడ, నువ్వు బయటికి వెళ్ళవేను ఫస్ట్.
నేను వెళ్ళనక్క,
దొంగముండా నాకు, నా బంగారాన్ని
బయటికి వెళ్ళు.
వెళ్ళను.
దొంగ మడ, నువ్వు బయటికి వెళ్ళు.
దొంగముండా. అయ్యో తల్లి, ఇది నందు
బజార్ ఉండవా నువ్వేమన్నా?
నేనెందుకు బజారు ముందే? ఏంటి శివ తను అలా మాట్లాడుతుంది చెప్పు.
మరి ఎందుకు చేస్తాను ఇవన్నీ? మా సంసారంలో చిచ్చు పెడతాను నీకు. బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
నేను బయటికి పోను,
వెళ్తావని నెట్టాలా బయటికి?
నేను వెళ్ళను, నేను నడవను.
నడు, నువ్వు బయటికి వెళ్ళు.
ఎందుకు నడవాలి?
నడు, బయటికి వెళ్ళు.
మా బావిల్లు నేను తిను.
నీ బాబాయ్ వాళ్ళు. నడు, నువ్వు బయటికి వెళ్ళు.
నేను పోను.
బయటికి వెళ్ళు. నీతోటేంది మాట్లాడడం?
ఎందుకక్క నేను పోవాలి బయటికి?
ఏ
నీకేంది మర్యాద ఇచ్చుడు? బయటికి పో, నువ్వు బయటికి పో.
నేను పోను.
పిచ్చిలేసిందా?
ఏలే, జరుగు, నువ్వు జరుగు, జరుగు. బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు,
అది కాదు నందు, నువ్వు అసలే
నేను బయటికి ఎందుకు పోవాలి?
బయటికి వెళ్ళు.
ఇప్పుడిప్పుడే నువ్వు రికవరీ.
చెప్పు తెగుతాయి చెప్తానా.
ఎందుకు అవుతుంది?
ఇగో ప్లీజ్, సరే ఇప్పుడిప్పుడే నువ్వు రెస్ట్ తీసుకున్నావు, నీకు ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కూర్చో కూర్చో, ఏమైనా ఉంటే కూర్చో, జర్రసేపు రెస్ట్ తీసుకో, కూర్చో.
ఏంటి రెస్ట్ తీసుకున్నాడు? ఏంది నీ పనులేంది?
అయింది ఏదో అయిపోయింది, ఏదో ఏదో తెలిసో తెలియక నేను ఒక తప్పు చేసిన, అంటే తను ఇష్టపడ్డా, తను ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని నాకు తెలుసు. నీకు ఫస్టే చెప్పిన ఏమైనా ఉంటే మనం పెళ్లి చేసుకుని ఏడికైనా వెళ్ళిపోదామంటే వినకుండా ఇక్కడ దాకా తీసుకొచ్చి ఈ పంచాయతీ అంతా చెప్పిస్తున్నావు. ఏం నీకు చెప్పినా కదా ఇది మూసుకో అని చెప్పినా, అందరికీ కనిపించేలాగా పెట్టుకుంటావు, ఎవరికి కనిపించకూడదు. నువ్వు నా గోల్డ్, అర్థమైందా? తను డైమండ్, నువ్వు డైమండ్ రా, అది గోల్డే, జస్ట్ లైక్ that. కూర్చో.
నువ్వు ఏషాలేకిడా
ఫీల్ అవుతున్నావు ఏంది గో బంగారం అన్నందుకు?
ఏందా బావా ఇది?
బావా ఒప్పించి ఒప్పించంటే నేను ఏం చేయగలుగుతా చెప్పు?
ఒప్పించు బావా.
నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా.
నువ్వేందే నా మొగ నేను కలబడతాను?
ఎవరెక్క పడుతున్నారు?
నీకు మొగల్లే కరువు వెళ్ళాని బయట.
అవు,
కరువే, ఎందుకంటే నేను తప్ప దానికి ఎవ్వరు లేడు ఆడ. అయినా నీకు పెళ్లి చేసుకుంటా ఏం చేస్తున్నావు ఇప్పటిదాకా? అంటే నా గురించి అంటే
నువ్వు నాకు చెప్పినావా? నాకు ఫోన్ చేసి ఒక మాట అని చెప్పినావా?
నువ్వు ఒక్కనివే ఉన్నావు ఏంది పోటుగానివి?
ఎవడు అనుకుంటున్నావు నేను ఇక్కడ శివ అంటే మినిమం ఉంటుంది, ఒక్కటి ఇచ్చినా అనుకో.
ఆ గ్యాప్లో 10 మందితో తిరిగింది కావచ్చు.